హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న కస్టమర్స్ కోసం ఒకటి కాదు, రెండు కాదు, మూడు గుడ్ న్యూస్లను అయితే తీసుకొచ్చానండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్లనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎస్బీఐ వచ్చేసి one of the leading public sector bank కదా అండి. సో ఎస్బీఐ కస్టమర్స్ కోసం కొత్త కొత్త సర్వీస్ని అయితే ప్రవేశపెడుతూనే ఉంటుంది, అందుబాటులోకి తీసుకొస్తూనే ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఒకటేసారి త్రీ సర్వీసెస్ని అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ వచ్చేసి ఎంటీఎస్ కార్డ్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఎస్బీ ఈ ఎంటీఎస్ కార్డ్ని కూడా M T S RuPay N C M C prepaid card అని కూడా పేరు పెట్టడం జరిగింది. సో దీనివల్ల బెనిఫిట్ చూసుకున్నట్లయితే మనకు ఈ ప్రీపెయిడ్ కార్డ్తో ఏంటంటే మనకు మెట్రో రైలు కానివ్వండి, బస్ ఛార్జెస్ కానివ్వండి, పార్కింగ్తో సహా ప్రతి దానికి మనము ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మనము ట్రాన్సాక్షన్స్ ఏదైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు ట్రాన్స్పోర్ట్కి రిలేటెడ్. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ వచ్చేసి ఫాస్టాగ్కి రిలేటెడ్ మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఈ ఫాస్టాగ్ని కొత్త ఫార్మాట్లో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల మనకు ఏంటి బెనిఫిట్ అని చూసుకున్నట్లయితే ప్రయాణికులకు ఏదైతే ప్రయాణ సమయం ఉంటుందో అది మరింత తగ్గించే లక్ష్యంతో అయితే ఈ సేవలను ప్రారంభించడం జరిగిందండి. సో దీంట్లో మనకు ఎలా మనకు ప్రయాణ సమయం తగ్గుతుంది చూసుకుంటే మనకు మెయిన్గా ఇందులో టోల్ వసూలు సామర్థ్యం మెరుగుపరచడంతో పాటు ప్రయాణ సమయాన్ని కూడా మనకు తగ్గిస్తుందండి. సో ఇది మనకు కొత్త ఫార్మాట్లో అయితే ప్రవేశపెట్టడం జరిగింది ఫాస్టాగ్కి రిలేటెడ్ అయితే. ఇది వచ్చేసి మనకు సెకండ్ అప్డేట్ అండి. And third last and third update చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ కొత్త మొబైల్ యాప్ని అయితే మనకు ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంతకీ ఆ యాప్ నేమ్ వచ్చేసి మనకు S B I one view mobile app అండి. సో ఈ యాప్ని అయితే కొత్తగా ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఈ యాప్స్తో ఏంటంటే మెయిన్గా మనకు ప్రీపెయిడ్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో సో ఆ ప్రీపెయిడ్ కార్డ్స్ని నిర్వహించడానికి, ఉపయోగించడానికి వీలుగా ఉంటుందండి. సో ఇది కూడా మనకు రీసెంట్గానే లాంచ్ చేయడం జరిగింది. సో మొత్తానికైతే ఒకటి కాదు, రెండు కాదు, మూడు సర్వీస్లను అయితే అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. సో దీని గురించి ఈ దీంతో ఏంటంటే మనకు ఈ కార్డ్స్ని కూడా మనము టాప్అప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో మనం బస్ కౌంటర్స్ దగ్గర, మెట్రో స్టేషన్స్ దగ్గర వెళ్ళకుండానే మనము ఈ కార్డ్స్ని ఈజీగా టాప్అప్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ మనకు ఫెసిలిటీస్ అయితే ఎస్బీఐ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంకా వీటి గురించి అఫీషియల్గా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే వన్స్ ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే సర్చ్ చేయండి, మీకు దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, ఓకేనా? Thank you once again. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి. Please do like and subscribe. Bye and thank you.